మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరుచుకున్న వారై ఉండి ఒకనినొకడు హృదయపూర్వకముగాను మిక్కుటముగాను ప్రేమించుడి అన్నాడు. అంటే ఇప్పుడు మీరు ఒకప్పుడులా కాదు, ఒకప్పుడు వ్యర్థ ప్రవర్తన పనికిమాలిన విధానంలో జీవించారు. కానీ ఇప్పుడేంటంటే మీరు మీ ప్రవర్తనలో ఏమి రావాలంట? పవిత్రపరుచుకున్న వారై హృదయపూర్వకముగా మిక్కిటముగా ఒకరినొకరు ప్రేమించుడి అన్నాడు. యేసునందలి విశ్వాసము లేక మునుపు ఆ ప్రేమ లేదు. ఏ ప్రేమ లేదు? మామూలు ప్రేమ ఉంటుంది. ఏంటి ఈ ప్రపంచంలో ప్రేమే లేదన్నట్లుగా మనం చెప్పట్లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో చాలా ప్రేమ కబుర్లు, ప్రేమ నవల్సు, ప్రేమ సినిమాలు, ప్రేమ సీరియల్ అన్నీ ఎక్కడ చూసినా ప్రేమ ప్రేమే బొమ్మలు అన్నీని. కానీ ఇక్కడ యేసుక్రీస్తునందు మనం విశ్వసించినప్పుడు, దేవుని కుటుంబంలో ఉన్నటువంటి వారిగా ఉన్నప్పుడు మనకు ఆ వచ్చేటువంటి ఆ ప్రేమ, మనం ఒకరి ఎడల ఒకరు చూపేటువంటి ప్రేమ చాలా గొప్పది. కొరింథీ పత్రికలో పదమూడు అధ్యాయంలో రాస్తాడు, మొదటి కొరింథీ పత్రికలో. ఆ ప్రేమ బయటి వారు కాపీ చేయలేరు. అది తల్లిదండ్రులు పిల్లల మధ్య ప్రేమ కావచ్చు, భార్యాభర్తల మధ్య ప్రేమ కావచ్చు, సంఘములో సమాజంలో ఒకరి ఎడల ఒకరి ప్రేమ కావచ్చు. క్రీస్తునందలి రక్షించబడినటువంటి వారి ప్రేమను ప్రపంచము కాపీ చేయలేదు. ఎందుకు? మనము అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు. అది మన సోర్స్. రక్షించబడక మునుపు వాక్యములో నుండి వాక్యానికి విధేయత చూపించుట వలన, సత్యానికి విధేయత చూపించుట వలన మన యొక్క ప్రవర్తన ఏమీ రాదు. ఇప్పుడు వస్తుంది. రక్షించబడిన వారు మాత్రమే వాక్యానికి లోబడగలరు.